హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Sowjanya Gopi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో మధుబాల బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎలా మెజర్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఎంత పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఈ blouse శారీ మీద కానీ, క్రాప్ టాప్స్ మీద కానీ, లేదా హాఫ్ శారీ కానీ చాలా బాగుంటుంది. ఏ విధంగా అయినా బాగుంటుంది, చాలా లుక్గా ఉంటుంది. ఇంకా ఏం కావాలో కటింగ్లోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి 40 సైజ్ blouse. ఫస్ట్ వచ్చి నడుము 36 ఉందండి వేస్ట్ లైను, దానికి 9 తీసుకున్నా, ప్లస్ 1 ఇంచ్ డాట్ కోసం, ప్లస్ మనకి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం తీసుకున్నా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి నెక్ 3.5 ఇంచెస్, షోల్డర్ వచ్చి 3 ఇంచెస్ తీసుకున్నా. ఆర్మ్ హోలు 6.5 తీసుకున్నాను. ఈ 6.5లో ఆర్మ్ హోల్ లెంత్ 18 ఉంది, అంటే సగం చేసుకోవాలి, 9 వచ్చేలాగా చూసుకోవాలి. నేనైతే మార్కింగ్ వేసిన తర్వాత కొంచెం తక్కువ వచ్చింది, అందుకని ఇంకా కొంచెం చంక లైన్ దగ్గర డౌన్ చేసుకోవాలన్నమాట. నేను డౌన్ చేసుకున్నాను అలా, అందుకని 2-3 సార్లు చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. మనం ఒకేసారి మార్కింగ్ వేసామంటే కాదండి, 1కి 2 సార్లు చూసుకోవాలి. అలా అయితేనే మనకి blouse టైట్ లూజు రాకుండా ఉంటుంది. నెక్కి మార్కింగ్ వేసిన తర్వాత కింద డాట్ పాయింట్ దగ్గర వేస్తున్నాను. పావు తక్కువ 4 ఇంచులు పైకి పెట్టాలి. అక్కడి నుంచి డాట్ మార్క్ వేసుకోవాలి. నేను చెస్ట్ కొలుచుకుంటున్నా అండి. ఈ చెస్ట్ దగ్గర 40 ఇంచెస్ ఉంది చెస్ట్. ఈ చంక డౌన్ వచ్చేసి 18 రావాలండి. 18లో హాఫ్ చేసుకుంటే 9 రావాలి. 9 రాలేదు, అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకొని ఈ చంక దగ్గర అడ్డంగా లైన్ వేసాను కదా, దాన్ని కొంచెం డౌన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆర్మ్ హోల్ కరెక్ట్గా రాకపోతే షోల్డర్ జారిపోయినట్టు అవుతుంది, అందుకని చూసుకోవాలన్నమాట. భుజాలు జారిపోతాయి కదా, ఈ చంక టైట్ అయినప్పుడు జారిపోతాయి. చూడండి రావట్లేదు, అందుకని కొంచెం డౌన్ చేసుకున్నా. చెస్ట్ కూడా కొంచెం పెంచుకున్నాను. చూడండి ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చి పాట్ షేప్ చెప్పారండి, అందుకని డౌన్ 3.5 తీసుకున్నాను. మనకి నెక్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కస్టమర్ విషన్ బట్టి పెట్టొచ్చు. ఏమీ కాదు, 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ ఏమీ చేయలేం కాబట్టి నేనైతే ఇలా 2-3 సార్లు చూసుకుంటాను. మార్కింగ్ కొంచెం ఒక 2 సెంటీమీటర్లు ఎక్కువైనా 1 సెంటీమీటర్ తక్కువైనా కానీ కష్టమవుతుంది, అందుకని నేను 2-3 సార్లు చెక్ చేసుకుంటాను. ఇది పెద్ద సైజుల బ్లౌజులు అంటే కొంచెం టైం పడుతుందండి, చిన్నవైతే టక టక కటింగ్ అయిపోతాయి.
ఇలా చిన్న టక్స్ పెట్టుకోవాలి గుర్తు కోసం. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కోసం ఒక పేపర్ తీసుకుందాము. ఖచ్చితంగా పేపర్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి, డైరెక్ట్ క్లాత్ మీద చేయొద్దు. చూడండి, నేనైతే మార్క్ వేసేసుకొని కట్ చేస్తున్నా. ఇది ఇలా కట్ చేసేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా టక్స్ పెట్టుకోవాలండి గుర్తు కోసం. చూడండి, టక్స్ పెట్టుకున్నా కదా. నెక్ తీసుకుంటున్నా, నెక్ 8 ఉంది, నేను 7.5 పెడుతున్నా. ఇది డాట్ పాయింట్ తీసుకున్నాను. ఈ పాయింట్ దగ్గర నుంచి ఒక అడ్డంగా ఒక లైన్ వేసుకుందాము. చూడండి, మనం ఎక్కడైతే డాట్ పాయింట్ తీసుకున్నామో అక్కడి నుంచి కిందకి ఒక 3 లైన్స్ వేసుకున్నా. చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, ఇలా క్రాస్గా తీసుకోవాలి. మనం క్రాస్ బెల్ట్కి తీసుకుంటాం కదా, ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇవి డాట్ మార్కులు వేస్తున్నాను. కింద వచ్చి మనం క్రాస్ పట్టీ కోసం అని చెప్పి ఆ 3 లైన్స్ వేసాను. నెక్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ స్కిప్ అయింది. ఈ రౌండ్ ఏదైతే ఉందో 3 ఇంచెస్ 3 ఇంచెస్ గ్యాప్ తోటి తీసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి, నేను పట్టుకున్నాను కదా, ఇక్కడ నుంచి సైడ్కి ఎంత ఉండాలి అనేది కొంతమందికి డౌట్ రావచ్చు. నేను మెజర్ చేశాను కానీ అది స్కిప్ అయిపోయింది. ఒక 3 ఇంచెస్ సైజుని బట్టి 3 ఇంచెస్ లేదా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా, 3.25 అనుకోండి, అలా తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీన్ని ఒకసారి రౌండ్ షేప్ చేసుకోండి. ఆర్మ్ హోల్ లోతు తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు కింద 3 లైన్స్ ఉన్నాయి కదా క్రాస్ పట్టీ దగ్గర, ఆ క్రాస్ పట్టీ దగ్గర 3 లైన్స్ని చూడండి, ఇలా సెంటర్ లైను ఇంకా చివరి లైన్కి వచ్చేటట్టు నేను గమ్ము వేసి అతకబెట్టుకున్నాను.
చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత చూడండి, కట్ చేసింది ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఆ ప్లేస్లో అడ్జస్ట్ అయిపోవాలన్నమాట మనం కుట్టిన తర్వాత. చూడండి, సెంటర్ పీస్ ఇలా వచ్చింది. మీరు ఆ కటింగ్ చేయకపోయినా పర్వాలేదు, అది అలాగే ఉంచేయండి. నేను కట్ చేసేసాను. లైనింగ్కి జాయింట్ వేసినా పర్వాలేదండి, ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది కప్ సైజు. అందులో లైనింగ్ జాయింట్ వేసుకోవచ్చు, పై క్లాత్ జాయింట్ రాకుండా చూసుకోండి. నేను చెప్పింది ఉక్సుల పాటు దగ్గర జాయింట్ వచ్చింది కదా, ఆ జాయింట్ దగ్గర క్లోజ్ రావాలి, కానీ నేను క్రాస్ పెట్టి కట్ చేసినందువల్ల అది ఓపెన్ వచ్చింది. దాని లైనింగ్ని జాయింట్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. దీనికి సైడ్ ప్యానల్ కూడా కట్ చేయాలి కదా లైనింగ్. చూడండి, ఇది కట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కప్స్ కూడా వేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది కప్స్ వేస్తే, అది కస్టమర్ని బట్టి. సైడ్ ప్యానల్ కూడా ఇలా మార్కింగ్ వేసి లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. నాకైతే లైనింగ్ సరిపోలేదు. మనం క్లాత్ కట్ చేస్తున్నామంటే కాదండి, లైనింగ్ ఎక్కడి నుంచి పెడితే సరిపోతుంది, సరిపోదు అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ సరిపోతే పైన క్లాత్ సరిపోదు, పైన క్లాత్ సరిపోతే లైనింగ్ సరిపోదు అనమాట. చూడండి, ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి, కట్ చేసేసుకుందాం. చూసారా, బ్యాక్ మీద పెట్టి చూస్తున్నా, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నా అండి. ఆర్మ్ హోల్ లోతు కరెక్ట్గా తీసానా లేదా అని చూసుకుంటున్నాను. చంక లోతు చూడండి, ఎక్స్ట్రాలు ఉంటే చూసుకొని కట్ చేసుకుంటున్నా. చేతులండి, ఇది 40 అని చెప్పా కదా, 40 కాదు 42 సైజ్ అనమాట. చిన్న పాపే కానీ కొంచెం బొద్దుగా ఉంటుంది. ఇది పెద్ద సైజ్ అనమాట కొంచెం.
చేతులు పొడుగు తీసుకున్నాను. కింద లూజ్ తీసుకోవాలి. లూజ్ వచ్చి 11 ఉంది తీసుకున్నా, దానిలో సగం 11.5లో సగం తీసుకున్నాను. మిడిల్ లైన్ మన పై దగ్గర నుంచి కింద వరకు 3.5 రావాలి. చూడండి, లైన్ వేసుకుంటున్నా. చంక రౌండ్ వచ్చేసి 18 ఉంది కదా, దాన్ని 9 తీసుకున్నా కదా, ఆ 9 ఇక్కడ కరెక్ట్గా వచ్చిందో లేదో ఈ పైనుంచి ఆ చంక దగ్గరికి 9 వచ్చిందో లేదో చూసుకోవాలి. బుగ్గ చేతులు వచ్చాయి, బుగ్గ చేతులకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, అది కరెక్ట్గా 9 ఉంది. ఈ కట్టు పెట్టిన దగ్గర నుంచి పై వరకు కుచ్చండి. చేతులు కూడా కటింగ్ అయిపోయింది. ఈ చేతులు పొడుగు వచ్చి 12 ఉందండి. ఆ 12కి లెంత్ సరిపోలేదని కొంచెం క్లాత్ తీసుకున్నా, అది ఆ క్లాత్. ఇప్పుడు వచ్చి పై క్లాత్ తీసుకుంటున్నాను. ముందు చేతులు కట్ చేసేద్దాము, తర్వాత back part, front side panels ఉన్నాయి కదా, అవి కూడా కట్ చేసుకుందాము. ఈ ఫ్రంట్ కప్ సైజ్ ఏదైతే ఉందో దాన్ని శారీకి పళ్ళు వచ్చింది కదా, దానిలో నుంచి తీద్దాం అనుకుంటున్నా. కస్టమర్ అలా అడిగారు, దానిలో నుంచి తీసుకుంటా. ఇప్పుడు ఈ బ్యాక్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తెచ్చి దీని మీద ప్లేస్ చేసేసి యాజ్ it ఈజ్గా దానిలాగే కట్ చేసుకుంటున్నా. బ్యాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు సైడ్ ప్యానల్స్ కట్ చేద్దాము. మెయిన్ క్లాత్ కదా ఇది, కదిలిపోకుండా ఇలా బరువు పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి.
లైనింగ్ తెచ్చి మెయిన్ క్లాత్ మీద పెట్టి ముందు భాగం వెనక భాగం సైడ్ ప్యానల్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు సెంటర్ పార్ట్ ఉంది కదా, అది పళ్ళులో నుంచి తీస్తాను. ఇది వచ్చేసి శారీ లెహెంగాకి తీసేయాలి. ఈ శారీలో పళ్ళు వస్తుంది కదా, ఆ పళ్ళును కూడా తీస్తున్నాను. ఆ పళ్ళులో నుంచి ఈ సైడ్ బార్డర్ ఉంది కదా, ఇది లెహెంగాకి నడుం పట్టీలాగా వేయమన్నారు, దాన్ని తీసేసుకుంటున్నా. చూడండి, ఈ బోర్డర్ 4 ఇంచెస్ బార్డర్ ఏదైతే ఉందో దీన్ని లెహెంగా నడుముకి వేయమన్నారు. ఇది మొత్తం మడతలు మడతలు ఉందని చెప్పి కొంచెం ఐరన్ చేస్తున్నా. చూడండి, ఇది సెంటర్ పార్ట్ ఫ్రంట్ సైడ్, దీన్ని పెట్టేసి కట్ చేస్తున్నాను. చూడండి, మీకు లైనింగ్ జాయింట్ వేయాలని చెప్పా కదా, పై క్లాత్ జాయింట్ లేకుండా కట్ చేశాను. చూడండి, ఇలా వచ్చింది. మధుబాల కటింగ్ అయ్యిందండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఎవరికైనా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కుట్టిన తర్వాత blouse అయితే ఇలా వస్తుంది. ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చుంటే please like and share, subscribe. Thank you for watching. Bye bye.